మిత్రులారా, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలము కడివెళ్ళ గ్రామంలోన దళితుల శ్మశాన వాటికి దారి విషయంలోన దళితులకి ఆ పక్కనున్న బీసీ వర్గాలకి ఘర్షణ జరిగింది. అట్లనే దళిత శ్మశాన వాటికిని ఆక్రమించే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ గ్రామానికి వచ్చి పరిశీలించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు అక్కడ ఉన్న వాళ్ళు లేదు, రోడ్డు లేదు, అది లేదు, చట్టము అది ఇది అని అంటున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితి కనపడుతున్నది. దళితుల శ్మశాన వాటికి ప్రభుత్వాలు రోడ్లు వేస్తుంటే హర్షించాల్సింది పోయి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అట్లానే ఆ రోడ్డు ఈ మొత్తం ఈ కడివెళ్ళ గ్రామానికి ఒక రకంగా బైపాస్ రోడ్డు మాదిరిగా, అట్లానే ఆ రోడ్డు నాగలాపురం పోవడానికి లేదా పొలాలకు పోవడానికి మంచి మార్గంగా ఉన్న రోడ్డు తయారవుతున్నది. ఆ క్రమంలోన వాళ్ళు చిన్న చిన్న స్వార్థాలను అడ్డు పెట్టుకొని ఆ రోడ్డును అడ్డగించి దాన్ని ఇబ్బంది పెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేసి చేయడమే కాకుండా దళితులకున్న కొండ పక్కనున్న కొంత శ్మశాన స్థలాన్ని కూడా ఆ స్థలాన్ని కూడా రోడ్లోనే మీరు ఆ స్థలంలోనే మీరు రోడ్డు వేయండి, మీకు రోడ్డు వేయడానికే స్థలాలు రేపు శవాలను పూడ్చుకోవడానికి కూడా స్థలాలు లేని పరిస్థితి కల్పించే ఒక దుర్మార్గమైన ఆలోచన వాళ్ళు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది ప్రభుత్వ అధికారులు కానీ లేదా ఉన్నతాధికారులు కానీ ఖచ్చితంగా కడివెళ్ళ గ్రామాన్ని సందర్శించి దళితుల శ్మశాన వాటికి రక్షణ కల్పించాలని చెప్పి, ఆ శ్మశాన వాటికి రోడ్డు వేసే క్రమాన్ని ఇంకింత అభివృద్ధి చెందాలని చెప్పి, ఒక ఇరవై అడుగులు రోడ్డు వేసేదానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి, దాన్ని అడ్డగించే పరిస్థితి కనపడుతున్నది. మేము బాగా పరిశీలన చేసినాం. చక్కగా రోడ్డు వేయమని చెప్తే దాన్ని ఆక్రమించి రోడ్లోనే ఒక చిన్న గుడిసెను కట్టుకొని ఇది మేము కట్టుకున్నాము, ఇది మేము పట్టా ఇచ్చుకున్నాము, మాకు ప్రభుత్వ అధికారులే పట్టాలు ఇచ్చినారని చెప్పి దౌర్జన్యంగా దురుసుగా మాట్లాడే ఒక దుర్మార్గమైన పరిస్థితి కనపడుతుంది. అది మామూలు గ్రామ కంఠం భూమి, సర్వే నంబర్ మూడు వందల పదహారు లేదా మూడు వందల అరవై ఆరు ఆ సర్వే నంబర్ గల ఉన్న భూమి, అది మొత్తం కొండ కానుకొని ఉన్న ప్రాంతము. ఆ దాంట్లో కూడా అవతలకి మొత్తం రోడ్డు మాదిరి వేయడానికి ఈ గ్రామస్తులు, దళితపేటలో ఉండే నాయకులు వీళ్ళందరూ ఒక ప్రయత్నం చేస్తుంటే అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ అడ్డుకునే ప్రయత్నాన్ని ఆపాలని చెప్పి, ఖచ్చితంగా రోడ్డు వేయాలని చెప్పి, దళితుల శ్మశాన వాటికిని ఆక్రమించరాదని చెప్పి, అక్కడ శ్మశాన వాటికి ఉన్న కొంత శ్మశాన వాటికి కూడా రోడ్లు పోయేటట్లు చూడరాదని చెప్పి మా మనవి. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా దళితులకి వన్ వన్ సెవెన్ జీవో ప్రకారము ప్రతి దళిత పేటకి రెండు ఎకరాలు భూమి కేటాయించాలని చెప్పి జీవో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే జీవో విడుదలైనప్పటికీ ఈ రోజుకి కడివిలలోన కొండల్లోన శవాలు పూడ్చుకునే పని, అట్లనే ఈ పక్కనుండే కందనాతిలో ఉన్న శవాలు పూడ్చుకునే పని, ఆ పక్కనున్న అగ్రహారంలో ఉన్న శవాలని రానియకుండా దారి అడ్డుకునే పరిస్థితి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈ ప్రాంతంలో కనపడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా దళితుల శ్మశాన వాటికి రెండు ఎకరాలు భూమి కేటాయించాలని చెప్పి, కేటాయించడమే కాదు దానికి రోడ్డు వేయాలని చెప్పి, రోడ్డు ఒక్కటే కాదు దాంట్లోనే ఒక బోరు వేసి మట్టి అయిపోయిన తర్వాత కాలుముఖం కడుక్కో అనుకూలమైన ప్రాంతము ఉండాలని చెప్పి ఆ రకంగా దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మా మనవి. అంతేకాదు దళితులకైనా బీసీ వర్గాలకైనా ఇతర వర్గాలకైనా ఘర్షణ వాతావరణాన్ని నెలకొనకుండేటట్లు చూడాలని చెప్పి మాము మేము బలహీనులము, మా బలహీనుల పట్ల న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఆ రకంగా కాకుంటే మేము రక్షణని ఖచ్చితంగా పోలీసుల వాళ్ళతో రక్షణ కోరి మాకున్న ఏదైతే ఉండదో ఆ డిమాండ్ని సాధించుకునే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా సాధించుకుంటాం. ఆ రకంగా గ్రామంలో ఉండే ప్రజలందరూ మా దళితులు కూడా శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి, సమస్యను పరిష్కరించుకొని పక్షంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఆ రకమైన సహకారము మా సంఘం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా దళితులకి శ్మశాన వాటికి రోడ్డేలా, అది రోడ్డు ఊరికి ఉపయోగపడే రోడ్డు, ఆ రోడ్డుని ఎవరు అడ్డగించద్దు. ఎంతో కొంత బీసీ వర్గాలు కొంత సర్దుకుంటే కూడా ఉపయోగం ఉంటది. గ్రామ కంఠంలో వేసిన భూమికి అంత డిమాండ్ ఉంటే దళితులు శ్మశాన శవాలను పుడుచుకునే స్థలానికి ఎంత డిమాండ్ ఉంటుందని ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి ఆ రకంగా వాళ్ళు ఆలోచించమని చెప్పి బీసీ వర్గాలను మేము కోరుకుంటూ, నా పేరు ఎస్ దేవ సహాయము, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రెసిడెంట్.